వచ్చేసాం వచ్చేసాం లతక, భయపడకండి. మరీ కాంప్లికేటెడా డాక్టర్?
నువ్వు ఇక్కడేగా చదువుతోంది. ఫీటల్ కాస్, బిడ్డ తలకిందులైంది, మెడకు పేగు చుట్టుకుంది, dropping pulse rate, blood loss, ఉండాల్సిన కాంప్లికేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇద్దరిలో ఒక ప్రాణాన్ని కాపాడడమే కష్టం.
అయ్యో, పెళ్ళైన కొత్తలోనే ఆవిడ హస్బెండ్ మిలిటరీలో చనిపోయారు. ఈ బిడ్డ కోసమే ఆవిడ ప్రాణాలతో ఉన్నారు. ప్లీజ్ ఎలాగైనా ఇద్దరు ప్రాణాలు కాపాడండి.
నే కేవలం ప్రయత్నం మాత్రమే చేయగలను సనా. ఆ పైన
నేను ప్రయత్నించనా?
మీరెవరు? డాక్టరా?
కాదు, I'm Chitti the robot.
రోబాటా?
Chitti నీ వల్ల అవుతుందా? Why not?
Sorry, మేము దీనికి అనుమతించటం కుదరదు. ఇది ల్యాబ్ కాదు, లేబర్ వార్డ్. రెండు ప్రాణాలు అండర్ టోటల్ రిస్క్. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మాలాంటి వాళ్ళకే this is night Mare.
నేను చేయగలను. సనా ఎగ్జామ్స్కి నేను చదివాను.
సనా కూడా చేయడానికి వీల్లేదు. సిసేరియన్ చేయడానికి you need qualification and experience. This is against the medical law.
Caesarean అవసరం లేదు, నేను నార్మల్ డెలివరీ చేయగలను.
It's impossible. ఇద్దరు చచ్చిపోతారు. She's bleeding.
Plasma transfusion చేయొచ్చు.
బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. ఎనీ టైం ఫిట్స్ రావచ్చు.
మ్యాక్సల్ఫ్ రెజిమన్ ఇవ్వచ్చు.
Pelvic disproportion, normal delivery possible కాదు.
పాసిబుల్. సింఫియాస్టమీ చేయొచ్చు. పాతకాల ప్రసవ పద్ధతి, నడుము ఎముకల్ని వదులు చేయటం. ప్రజెంటేషన్. శబ్దం చేయకండి, బాబు భయపడతాడు. We are making history. మొదటిసారిగా ఒక రోబో పురుడు పోస్తోంది. బాబు అచ్చం మీలాగే ఉన్నాడు. చూస్తారా? డాక్టర్, వైఫై ఆన్ చేయండి. అల్ట్రాసౌండ్ వీడియో స్ట్రీమ్ చేస్తాను.
My God, it's unbelievable.
రొబాటిక్స్లో ఇది ఒక మైల్ స్టోన్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇది ఒక సాధన.
అయ్యో డాక్టర్,
She's dying.
ఇంకా తొంభై ఐదు సెకండ్సే.
లతక లతక ఇటు చూడండి, కళ్ళు తెరిచి చూడండి.
అలా మెలకువగా ఉండండి. వస్తూ ఉన్నాడు. సరిగ్గా నాలుగు నలభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగుకి పుట్టబోతున్నాడు.
అయింది. ఇంకా యాభై ఐదు సెకండ్సే. ఇక ముప్పై ఐదు సెకండ్సే.
అక్క, లతక్క, లతక్క,
Welcome.
Great.
Excuse me, ఇప్పుడు చిట్టిని అప్రూవ్ చేస్తారా?
తప్పకుండా. కానీ ఇక మీద నీకు అన్ని ప్రాబ్లమ్సే.
Chitti, wow, Chitti, you're really great. You are mind blowing. What?
కథ ఇప్పుడే మొదలయ్యింది. Wait and watch.
It's a great day for me Chitti. What a moment, what a moment. ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నాను. Thank you very much. Sleeping మోడ్లో పెట్టి చార్జ్ చేసుకో. I will see you in the morning. Good night.
Oh my God! <laughs> You are, you are my. <laughs>
No.
చిటి, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు?
నీ బుగ్గను ఒక దోమ కుడుతోంది.
దాన్ని కొట్టడానికి వచ్చావా?
లేదు, నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చా.
ఇదేమిటి కొత్తగా? వెళ్ళిపో.
ఇవాళ నువ్విచ్చిన కిస్సు బాగుంది సనా, ఇంకొకటివ్వు, వెళ్ళిపోతాను.
ఏ ఏమైంది నీకు? రాత్రి ఒంటి గంటకొచ్చి ఓ.
కిస్సివ్వు, పోతాను.
అరే నీతో పెద్ద చిక్కుచి పడిందే. ఇవాళ అచీవ్మెంట్ చేస్తే వచ్చాను.
హోంలో ఇంకెవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నారా?
ఇదేమైనా మెటర్నిటీ వార్డా?
ఇంకేం అచీవ్ చేయాలి చెప్పు.
ఇప్పుడు నన్ను దోమ కుట్టింది కదా, దానిపై పట్టుకురా.
<laughs> ఇంతేనా? ఏయ్, హ్యాపీ హోమ్ సనాన్ని కుట్టింది ఎవరు?
నేను కాదు, నేను మురకాల దగ్గరికి వెళ్ళాను. ఆ నేను మలక్పేట దోమని, రంగోస్కిదే కూకట్పల్లి.
ఎవరా రంగుస్కి?
నేనే.
నువ్వేనా సనని కుట్టింది?
అవును కుట్టాను. అయితే ఏంటి ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ను కూడా కుట్టాను.
మర్యాదగా వచ్చి క్షమాపణ అడుగు.
క్షమాపణ? నా మూడు కోరికలు నెరవేర్చు, చూద్దాం.
ఏంటా కోరికలు?
నెంబర్ వన్, నాకు ఏబీ నెగిటివ్ రక్తం కావాలి. వెరీ యమ్మీ, దొరకడం కష్టం.
మా ల్యాబ్లో శివ, రవిది అదే గ్రూపు. ఎప్పుడు నన్ను ఎగతాళి చేస్తుంటారు. కావలసినంత తాగు.
నెంబర్ టూ, ఈ tortoise, Odomos, all out, good night companies అన్నిటిని నిషేధించాలి. చాలా డిస్టర్బ్ చేస్తున్నారు.
మూడోది,
మమ్మల్ని జాతీయ పక్షిగా ప్రకటించాలి.
ఓసి దద్దమ్మ, నువ్వు పక్షివి కాదు పురుగువి. టైం అవుతుంది. ఇప్పుడు నువ్వు వస్తావా రావా?
కుదరదు.
ఇప్పుడు నువ్వు రాలేదు, మీ అందరినీ అంతం చేస్తాను.
ఎవరాడు మా ఏరియాకి వచ్చి మమ్మల్ని అంతం చేస్తాను బెదిరిస్తున్నాడు?
మనుషులకు అంత ధైర్యం వచ్చిందా?
మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా అని ఎంత మందిని లేపేశాం, మర్చిపోయారా? మన పవర్ ఏంటో చూపిద్దాం. ఏ డెంగ్యూ లక్ష్మి, అక్క
అక్క సరే అక్క. అయ్యో
అక్కోయ్, పార్టీ మహా స్ట్రాంగ్. కుట్టిన కలరా జాస్మిన్ ముక్కుకి ఫ్రాక్చర్ అయింది. అలాగా? ఆడ ఆదివరిసినప్పుడు నోట్లోకి దూరిపో. అట్టాగే అక్క.
అక్క అక్క, డెంగ్యూ లక్ష్మి షాక్ కొట్టి చచ్చిపోయింది అక్క.
ఏయ్, ఇదేదో ఎలక్ట్రిక్ బ్యాట్ లా కొత్త బ్యాటర్లా ఉంది. మొదట్లో ఆ టాటాయిస్ ఆల్అవుట్లు చూసి భయపడిపోయినట్టు నక్కుదాం, తర్వాత తడాకా చూపిద్దాం. మీరు రంగు స్కీని తీసుకెళ్ళొచ్చు.
Thank you.
Sana, ఇదిగో చూడు, నిన్ను కుట్టిన దోమ. రంగుస్కి రంగుస్కి సనాకి సారీ చెప్పు.
సారీ.
ఇక మీద సనా వైపు తలపెట్టి ఎగరకూడదు. మీ వాళ్ళతో చెప్పు.
Yes boss.
పో. ఇప్పుడు కిస్సిబో.
Chitti.
Deal is a deal.
This way please. Welcome Mister Permiga.
Okay, I will call you later. Hello.
Hello.
Meet Mister Perminger.
Gute. Viele Terrororganisationen wollen die Roboter anstelle von Menschen für Zerstörung und menschliche Bomben einsetzen.
పలు తీవ్రవాద సంస్థలు విధ్వంస చర్యలకు, ఆత్మాహుతి దళాలకు మనుషులకు బదులుగా రోబోలను ఉపయోగించాలని కోరుకుంటున్నారు.
Sie bezahlen jeden Preis und haben Kontakte in aller Welt.
ఎంత ధరైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రపంచమంతా వీళ్ళ క్లయింట్స్ ఉన్నారట.
Können wir die neuesten Modelle sehen?
Me model చూడొచ్చని అడుగుతున్నారు.
Well, prototype is ready. And programming functionalities. You can have a look at the design and some functional modules in this. There you are.
Great. Lieferung im März.
వంద రోబోలు కావాలట. మార్చి నెల delivery.
Hier ist die Vorbestellung.
Me advance.
That's a deal. Please be seated. Would you like to have...
Nein. Was ist mit den Robotern?
Robots ఏమయ్యాయి?
It's almost ready, Mister Perminger.
Hätten sie jetzt schon geliefert sein müssen.
Contract ప్రకారం ఇప్పుడు డెలివరీ చేస్తుండాలి. మీరు ఇంకా ఎముకలు కూడా చూపిస్తున్నారు.
Intense testing జరుగుతుంది. Zero defect fine tuning చేస్తున్నాను. I request you for at least a month's extension, Mister Perminger.
We are disappointed. Nein. The third of April is your deadline. Hope you understand.